మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం ఇరవై వేల ఆర్థిక సాయం అందించడంతో కాకినాడ తెలుగుదేశం ఆధ్వర్యంలో పడవలతో కృతజ్ఞత ర్యాలీ నిర్వహించారు. ఏటిమొగ నుంచి సముద్ర క్రీక్లో పడవలకు పసుపు జెండాలు కట్టి ప్రదర్శన చేశారు. Thank you CM sir అంటూ బోట్లతో ర్యాలీ చేపట్టారు. మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచిన ఘనత తెలుగుదేశానికే దక్కుతుందని ఎమ్మెల్యే కొండబాబు అన్నారు.
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారండి. ఏనాడు కూడా ఎవరు కూడా ఈ రాష్ట్రంలో మత్స్యకారులు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎవరా పట్టించుకున్నారంటే ఈ రాష్ట్రానికి దేశానికి స్వాతంత్రం వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాతే ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి జీవన ప్రమాణం మెరుగుపరిచారు, ఆర్థిక సాయం అందించారని గర్వంగా చెప్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సముద్రం మీద ఏటాడి బతికే వాళ్ళకి బోట్లు ఇచ్చారండి, వలలు ఇచ్చారండి, ఇంజిన్లు ఇచ్చారండి, నావలు ఇచ్చారండి. అన్ని రకాలుగా ఆర్థిక సాయం చేసి బలపరిచారు. ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా మత్స్యకారులు చనిపోతే ఇన్సూరెన్స్ లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సముద్రం మీద ఆధారపడి బతికే వాళ్ళకి జీవన ప్రమాణాలు మెరుగుపరిచారు, చెరువుల మీద ఆధారపడే వాళ్ళకి జీవన ప్రమాణాలు మెరుగుపరిచారు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారండి ఈ కులాన్ని. ఇదే సముద్రం మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి సహాయం కూడా చేయలేదండి. అదేవిధంగా పదివేల రూపాయలు ఇస్తానందు కూడా సరిగ్గా ఇవ్వలేకపోయారు. ఈరోజు ఇరవై వేల రూపాయలు ఇస్తాన మాట ఇచ్చారు, మాట పక్కనకి ఈ రోజు ఇచ్చారు. అదే చెరువుల మీద ఆధారపడి బతికే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడండి ఆ రోజున. చెరువులన్నీ కూడా ఎన్నో సంవత్సరాలు బ్రిటిష్ కాలం నుంచి వాళ్లే చేసుకునేవారు. అలాంటి చెరువులన్నీ కూడా ఆక్షన్ పెట్టేసి పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చేద్దామని చూశాడండి. టూ వన్ సెవెన్ జీవో పెట్టి అన్నమాట ప్రకారంగా అధికారంలోకి వచ్చారు. చెరువుల మీద ఉన్న టూ వన్ సెవెన్ జీవో రద్దు చేశారు. రద్దు చేసి ఈరోజు చెరువులన్నీ మత్స్యకారులు చేసుకునే అవకాశం కల్పించారు.